పిల్లలు, ఈరోజు తెలుగు భాషా దినోత్సవం మరియు గిడుగు వెంకటరామమూర్తి గారి జన్మదినం. ఆయన తెలుగు భాషను సులభమైన వ్యావహారిక భాషలో అందరికీ చేరవేశారు. అందుకే ఆయన్ను వ్యవహారిక భాషా బ్రహ్మ అని గౌరవిస్తారు. మన భాష మన సంస్కృతికి ప్రతిబింబం. మనం తెలుగు మాట్లాడడం, రాయడం, చదవడం గర్వంగా భావించాలి. మన తెలుగు భాష ఎంతో మధురమైనది.
సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లిదండ్రి నేర్పేది మాతృభాషరా, తెలుగు మాట్లాడి వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. కొమ్మలు పక్షులన్నీ తమ కూతలు మార్చుకోవు, భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరవలేవు. మనుషులమైన.
ప్రపంచంలోని అత్యంత ప్రాచీనమైన భాషలలో ఒకటి. మన భాషను కాపాడటం, అభివృద్ధి చేయడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ తెలుగు భాషా దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన జరుపుకుంటాం. మనమందరం తెలుగు భాషను ప్రేమించి దాని మహిమను మరింతగా వ్యాప్తి చేద్దాం. ఈరోజు మా పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాము. పిల్లలకు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించి బహుమతి ప్రదానం చేశాము. పిల్లలకు ఈ తెలుగు భాషా దినోత్సవం గురించి, ప్రాముఖ్యతను గురించి ఉపాధ్యాయులం ఒక్కొక్కరం వివరించడం జరిగింది.